మాటలన్నీ చెప్తే కొంతమంది హైందువుల మనోభావాలు దెబ్బతింటాయి కనుక వాటి మీద నేను మాట్లాడాలనుకోవట్లేదు. ఎందుకనంటే మనం మాట్లాడే మాట ఎలా ఉండాలని చెప్పాడు తెలుసా దేవుడు? ఎలా ఉండాలన్నాడు? ఉప్పు వలె. బయట వారితో మాట్లాడినప్పుడు మీ మాట ఉప్పులా ఉండాలన్నాడు, కారంలా అనలేదు. ఈ విషయం చాలా మందికి తెలియక అన్యులు మరింత దూరం అయిపోయేటువంటి విధంగా మాట్లాడుతుంటారు కొంతమంది సేవకులు, కొంతమంది క్రైస్తవులుగా పిలువబడేటువంటి అబద్ధ క్రైస్తవులు. ఎప్పుడూ కూడా బయటివారు అంటే అన్యులు, బయటి వారితో మాట్లాడుతున్నప్పుడు రుచికరమైన రీతిలో మాట్లాడాలి, వాళ్ళు ఆనందించే విధంగా ఉండాలి, వాళ్ళని బాధ పెట్టే విధంగా ఉండకూడదు. Radhamanohardas గారు ఏదో అన్నారని చెప్పి అంటే వదిలేయాలి. ఇప్పుడు ఆడ ఒరే అన్నాడని వాడు కుక్క అన్నాడని చెప్పి మనము కుక్క మనము ఒరే అన్నాం అనుకో, ఆయన ఫీల్ అవ్వడంతో పాటుగా ఆ హైందవ సహోదరులు కూడా ఏమవుతారు? ఫీల్ అవుతారు. అంటే నీ మాట ఉప్పులా లేదని అర్థం. ఇప్పుడు ఆ క్రైస్తవ వ్యతిరేకులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు పాస్టర్ గారిని తిడుతున్నారండి. ఇప్పుడు పాస్టర్ గారు ఒక్కలే ఫీల్ అవుతారా, విశ్వాసులు కూడా ఫీల్ అవుతారా పాస్టర్ గారిని తిడితే? ఇప్పుడు హైందవ పెద్దను మనం తిట్టామనుకోండి, ఆయన ఒక్కడే ఫీల్ అవుతాడా, హైందవులు కూడా ఫీల్ అవుతారా? అది ఆ విషయం తెలియక రాధా మనోహర్ దాస్నే మేము తిడుతున్నాం, ఆయన్నే ఖండిస్తున్నాం, లలిత్ కుమార్నే మేము తిడుతున్నాం, కరుణాకర్ సుగ్గునాన్నే మేము ఖండిస్తున్నాం అని అనుకుంటూనే చాలామంది అన్యులు కూడా మేము బాధ పెడుతున్నాం అనే విషయం వీళ్ళకి తెలియట్లేదు. మీ బయట వ్యక్తులతో మాట్లాడినప్పుడు నీ మాట ఉప్పు వలె ఉండాలన్నాడు దేవుడు. ఆ వ్యక్తి ఒక్కడే ఫీల్ అవడు, ఆ సమాజం అంతా ఫీల్ అవుతుంది, వచ్చే వాళ్ళు కూడా రారు. వీలైతే వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి, ఇంకా గొప్పడు అయితే క్షమించి వదిలేయాలి. రీసెంట్గా ఒక స్టూడియో ఇంటర్వ్యూ చేశారు మనోహర్ దాస్ గారిని. చేస్తే ఇంక నా మీద ఇంక పగబట్టినట్టుగా మాట్లాడాడు ఆయన Radhamanohardas. ఎలా మాట్లాడాడంటే ఎప్పుడూ మాట్లాడలేని మాటలు మాట్లాడాడు. మా నాన్నగారి పేరు రామారావు అంట, నా నాన్న పేరు కూడా రామారావే. చెప్ చెప్తాడా అంటాడు, నా గురించి ఏదో తెలిసినట్టు ఈయన ఈయన గారికి. హేమల చెల్లి ఉంది కదా, వాళ్ళ చెల్లిని తీసుకుని వచ్చి ఈ బైబిల్ని చదివించగలడా అన్నాడు అందరి ముందని. రాధా మనోహర్ దాసే హేమన చెల్లిని బైబిల్ చదివించమనండి దమ్ముంటే అన్నాడు ఆ వ్యక్తి. ఆ స్టూడియో వాళ్ళు నాకు వీడియోస్ పంపించారు. నేను పిచ్చెక్కిపోయి రెచ్చిపోయి రోయ్ నన్నే అంటావని చెప్పి నేను మళ్ళీ వచ్చి ఇంటర్వ్యూ చేస్తానని ఫోన్ చేశారు. నేను రాను సార్ ఎక్కడికి అన్నాను. నాకు అంత ఖాళీ లేదు సార్ అని చెప్పాను. ఏం అనుకోకండి ఈ విషయంలో అని చెప్పి వాళ్ళు చాలా మంచోళ్ళు, వాళ్ళు వేరే విధంగా ఏం కాదు కానీ చాలా మాటలు మాట్లాడారు. అవి కెమెరా ముందు మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడట్లేదు.
వాక్యం అయిపోయిన తర్వాత మాట్లాడతాను నా గురించి. Radhamanohardas గారు ఏమన్నారు వాళ్ళ దగ్గర? నా చెల్లెలు అన్నారు, మా నాన్నగారు నన్ను అన్నో అన్నాడు, చాలా అన్నాడు ఆయన. అన్నాడని చెప్పి నేను కూడా ఆయనకి రీకౌంటర్ ఇవ్వడానికి వెళ్ళి కొంచెం గట్టిగా నేను మాట్లాడితే క్రైస్తులు జై జై హేమన్ జై హేమన్ అని అనొచ్చు. కానీ చాలామంది హైందువులు మనోభావాలను దెబ్బతీసినని అయిపోతాను. నాకు వాక్యం అది నేర్పట్లేదు. దేవుడు అలా మాట్లాడమని అసలు అనలేదు. బయట వారితో నీ మాట ఉప్పులా ఉండాలి. కూరకు రుచి వచ్చేది దేనివల్ల తెలుసా? ఉప్పు వల్లే. ఉప్పు లేకపోతే కూర బాగోదు. ఈ సంబంధాలు బాగోవాలంటే, లోకంతో నీకున్నటువంటి బంధాలు బాగుండాలంటే, అన్య సహోదరులతో హైందవ సహోదరులతో మనం ఐక్యత కలిగి సమాధానం శాంతితో ముందుకెళ్ళాలంటే మనం మాట్లాడేటప్పుడు చాలా రుచికరమైనటువంటి మితమైన మాటలు మాట్లాడాలి తప్ప వాళ్ళని బాధ పెట్టే విధంగా మనం మాట్లాడకూడదు అని చెప్పి చాలా క్లియర్గా దైవజనుడు రాస్తున్నాడు. పౌలు గారు మాట్లాడుతున్నారు ఆ మాటలో. నేను ఒకసారి మీటింగ్స్ వీడియో నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ అప్లోడ్ చేస్తూ టైటిల్ ఏమని పెట్టానంటే, ఎందుకంటే చాలా గట్టిగా ఉంటుంది ఆ వీడియో, సూపర్ మెసేజ్ అది నేను ఇచ్చిన మెసేజ్ మీటింగుల్లో. ఆ మెసేజ్ అప్లోడ్ చేసి ఆ వీడియో టైటిల్ ఏమని పెట్టానంటే, అన్యులు గుండెల్లో పరిగెట్టిన రైళ్ళు అని పెట్టాను. అంటే భయం భయం అన్యులకు సైతం భయం కలిగించే విధంగా ఉంటుంది ఆ వర్తమానం, దేవుడు రాకడకు సంబంధించింది. అన్యులు గుండెల్లో పరిగెత్తిన రైళ్ళు అనే టైటిల్ పెట్టి వీడియో రిలీజ్ చేశాను. అవి ఇన్స్టాగ్రామ్లో రిలీజ్ అయినాయి, ఫేస్బుక్లో రిలీజ్ అయినాయి, వాట్సాప్లో కూడా పోస్ట్ చేశాను. వాట్సాప్లో నా వాట్సాప్లో ఆ వీడియోని స్టేటస్లో పెడితే ప్రకాష్ గంటలే గారు తెలుసు కదా, ప్రకాష్ గంటలే గారు ఆయన చిన్న పాస్టర్ గారు ఏం కాదు, ఆయన పెద్ద థియోలాజియన్, పెద్ద బైబిల్ ప్రొఫెసర్. వెంటనే మెసేజ్ చేశాడు, హేమన్ అర్జెంటుగా మార్చే టైటిల్ అని చెప్పి. ఈ మాటలకి అన్యులు దూరం అయిపోతారు తప్ప దగ్గర అవరు. ఈ టైటిల్ని బట్టి ఒక అన్యుడు దూరం అవుతాడే తప్ప దగ్గర అవడు హేమన్ అని అంటే ఒకే ఒక్క క్షణం ఆలోచించకుండా టైటిల్ మార్చేశాను. ప్రకాష్ గంటల గారు నా స్టేటస్ చూసి వెంటనే నాకు రిప్లై పంపించారు. ఇప్పటికే ఉంటుంది, ఎక్కడో ఉంటాయి. మొన్న ఎప్పుడో మెసేజ్ చేశాను, ఆయన హెల్త్ బాగాలేదు కదా అని చెప్పి, అప్పుడు మళ్ళీ మాట్లాడేది కూడా ఏం లేదు. హేమన్ అర్జెంటుగా టైటిల్ మార్చి హేమన్, రావాల్సినటువంటి అన్యులను కూడా మనం కోల్పోతాం, వాళ్ళు దూరం అయిపోతారు అని అన్నది. సార్ thank you sir, వెంటనే మారుస్తున్నాను సార్, వెంటనే మార్చేశాను. ఆ రోజు మొదలు ఆ రోజు మొదలనే కాదు, అది పెద్ద తప్పు కాదు కదా అని అనుకున్నాను. కానీ నిజానికి అన్యులు ఫీల్ అయ్యే మాటే అది. ఇప్పుడు గౌరవించి మాట్లాడాలి. అన్యులతో మాట్లాడుతున్నప్పుడు, అన్య బంధువులతో మాట్లాడుతున్నప్పుడు, మీ దేవుడు ఆ తప్పు చేయలేదా, మీ దేవత ఆ తప్పు చేయలేదా, మీ దేవుడు మాట్లాడతాడా, చెవులు ఉంటాయి వింటాడా, కళ్ళు ఉంటాయి చూస్తాడా, విగ్రహాలు వట్టివి, ఇలాంటి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారండి. అది కదా మాట్లాడే విధానం.
అది కాదు మాట్లాడే విధానం. పౌలు చేశాడు పరిచర్య, అలాంటి పరిచర్య. అన్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు మీ భక్తి చాలా గొప్పదయ్యా, మీ వంటి భక్తి నేను ఎక్కడా చూడలేదయ్యా, చాలా గొప్ప భక్తి చేస్తున్నారు, మీలాంటి వారు యొక్క భక్తి దేవుడు కోరుతున్నాడు అన్నట్టుగా మాట్లాడే. వాళ్ళు చేసే భక్తి అన్ని దేవతలు చేసే భక్తి. అన్య దేవతలకు చేసేటువంటి భక్తిని ఎక్కడైనా ఏం చేస్తారో తెలుసా? ఘనపరుస్తూ ఉంటారు, సూపర్ ఉంది మీ భక్తి అని చెప్పి. తిట్లదేవిని తిట్లదేవిని. చాలామంది చాలామంది మన బంధువులు, చాలామంది మన స్నేహితులు, చాలామంది మన ఇరుగు పొరుగు వాళ్ళు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక మంది హైందువులు దేవుల్లోకి రావడానికి ఆలోచించడంలో ఉన్న మొట్టమొదటి కారణం మనమే. మనం మారాలేదు, మన మాట తీరు కూడా అసలు బాగోలేదు, బాగాలేదు మన మాట. జాగ్రత్తగా మాట్లాడాలి. సువార్తను ప్రకటించకపోయినా పర్లేదు, వాళ్ళని కించపరిచే విధంగా, వాళ్ళ విశ్వాసాలను కించపరిచే విధంగా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఉండడానికి వీల్లేదు. వస్తాను ఖచ్చితంగా వచ్చి ఏదో ఒక రోజున ఇంటర్వ్యూ ఇస్తానండి అని చెప్పి ఆ వ్యక్తిని కూడా బాధ పెట్టలేదు నేను. వస్తానని అంటే సార్ చేశారని చెప్పారని చెప్పమన్నారండి, కొంచెం అదండి ఇదండి అంటే సరే వస్తాను సార్, టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను వచ్చి మాట్లాడుతున్నాను తప్ప రాను అంటే మళ్ళీ వాళ్ళ బాధ. ఎందుకు అలా ఒక వ్యక్తిని బాధ పెట్టడం? మా చెల్లి అంటే నా కోపం రాదా? మా నాన్నగారు పేరు కాని పేరుతో ఆయన ముచ్చరించండి, నాకు బాధ అనిపించదా? అనిపించిన పట్టించుకోకూడదు, వాళ్ళకి తెలియదు. దేవుడు వాళ్ళని అమాయకులు అంటున్నాడు, దీనిలో అంటున్నాడు వాళ్ళని. ఆలోచన చేయండి ఒకసారి. ఈ ఈ మాట విధానం బాగోలేని కారణాన్ని బట్టే చాలాసార్లు చాలామంది అన్యులు మన నుంచి ఏమైపోతున్నారు, దూరం అయిపోతున్నారు. ఇది ఈ మధ్య నేను చూసాను కొన్ని వీడియోస్ షార్ట్స్లో అయితే రన్ అవుతుంటాయి. ఆ లలిత్ కుమార్ అనే వ్యక్తిని కుక్క అని తిడుతుంటాడు ఒక పాస్టర్. లలిత్ కుమారి అని చెప్పి పేరు పెట్టి పిలిచేవాడు ఇంకో పాస్టర్. ఒరే Radhamanohardas, బోడిగుండోడా, అరగుండోడా. ఇప్పుడు ఆ మాటను బట్టి ఆ Radhamanohardas గారు ఒక్కలే బాధపడతారా? యావత్ హైందవ సమాజం బాధపడుతుందా? పాస్టర్లై ఉండి బోధించేది ఒకటే, మాట్లాడేది ఒకటే అని అనరా? నిన్ను వల్లే నీ పొరుగు వాళ్ళని ప్రేమించమంటున్నారు వీళ్ళే, వీళ్ళు తిడుతున్నారు అని అనరా? ఇదంతా కూడా తప్పండి, మోసం అండి అని చెప్పి వాళ్ళు రావట్లేదు చాలామంది దేవుళ్ళలోకి. దేవుని తెలుసుకోవడానికి కూడా ఆలస్యం చేస్తున్నారు. క్రీస్తు క్రీస్తుని గురించినటువంటి సువార్త అపార్థం అవడానికి కారణం క్రైస్తవులే. లోకంలో ఎలా మసులుకోవాలో, లోకస్తులతో ఎలా మాట్లాడాలో, అన్య సహోదరులతో ఏ విధమైనటువంటి భావజాలను మనం కలిగి ఉండాలో అర్థం లేని కారణాన్ని బట్టి చాలామంది దూరం అయిపోతున్నారు.
దూరం అయిపోతున్నారు. నేనేమి నాకు నిజంగా గుండెల మీద చేసుకుని బైబిల్ చేత పట్టుకుని నేను మాట్లాడుతున్న మాట. నాకు Radhamanohardas గారి మీద ఏ కోపం ఉండదు, ఇంకా మీ మీదన్నా ఉంటుంది కానీ నాకు మీ మీదన్నా ఉంటుంది కానీ ఆయన మీద నాకు వన్ పర్సెంట్ కోపం కూడా ఉండదు నాకు ఆయన మీద. నాకు రెండు రోజుల క్రితం కూడా ఆయనకు ఫోన్ చేసి మాట్లాడాలనుకున్నాను, కానీ తర్వాత నేను ఏదో కారణాన్ని బట్టి మర్చిపోయాను. యూదులకు మాత్రమే దేవుడా, ఏ అన్యులకు దేవుడు కాడా అనలేదా పౌలు? నిన్న మా నాన్నగారు ఆ స్టేటస్ పెట్టారు వాట్సాప్లో, అది చూసి చాలా ఆనందించాను. చాలా మంచి లేఖనం అది. యూదులకు మాత్రమే దేవుడా, అన్యులకు దేవుడు కాడా పెట్టారు కదా నాన్నగారు నిన్న. అన్యులు దేవుడు కదా ఆయన. చీకటి మీద వెలుగు మీద కూడా ఏకరీతిగా వర్షం కురిపించే దేవుడు ఆయన కాదా? నిన్న ఒక రకంగా వాళ్ళని ఒక రకంగా చూస్తున్నాడా? ఇంకా నీకే దెబ్బలు ఎక్కువ ఉంటాయి అన్నాడు, వాళ్ళకే దెబ్బలు తక్కువ ఉంటాయి అన్నాడు. అంటే నీకంటే వాళ్ళని ఎక్కువ దేవుడు ప్రేమిస్తున్నాడు. నీతి నిమిత్తం మీరు ద్వేషించబడదు, దూషించబడదు అన్నాడు దేవుడు. మీరు నీతి నీతిని తెలుసుకున్నారు కనుక, నీతి అనగా దేవుడు, నా నీతిని వెతకండి అన్నాడు కదా ఆయన. కాబట్టి వాళ్ళకి అది కొంచెం తప్పుగా అనిపించచ్చు, వాళ్ళ తప్పు కాదు, వాళ్ళకి తెలిసి సత్యంలో ఇంక ఇంకా రాలేక రాలేదు కాబట్టి. మా అమ్మగారు ఎప్పుడు కూడా ఒక మాట అంటారు, నేను సేవలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా తరచుగా మాట్లాడే మా అమ్మగారి మాటల్లో ఒక మాట ఏంటో తెలుసా? నిజమే కదరా, వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి తెలిస్తే అలా ఎందుకు మాట్లాడతారు? మనకి తెలియనప్పుడు తెలియనట్టుగానే ఉన్నాం, తెలుసుకున్న తర్వాతే కదా నిజమైన దేవుడు ఎవరో తెలుసుకున్న తర్వాతనే మనం ఎలా మారాం. ఈరోజు వంద మందికి చెప్పే రకంగా మారాం. తెలియనప్పుడు మనం కూడా అలాగే అనుకున్నాం కదా, వాళ్ళు అలాగే అనుకుంటారు, వాళ్ళ దేవుళ్ళో గొప్ప అనుకుంటారు, మన దేవుడిని తప్పు అనుకుంటారు. సత్యంలోకి వాళ్ళు రాలేదు కాబట్టి పాపం వాళ్ళకేం తెలుసు అని అంటూ ఉంటుంది అమ్మ. నిజం అది, వాళ్ళకి తెలిస్తే అలా చేస్తారా? ఇక్కడ ఎంతమంది హైందువులు ఉన్నారు? తెలియనప్పుడు మీరు కూడా రెండు చెక్క ముక్కలు దేవుడు, మూడు మేకులు పీక్కులని దేవుడు అని మీరు తిట్టినోళ్ళే. కానీ తెలుసుకున్న తర్వాత అలా తిట్టగలుగుతున్నారా? వాళ్ళు తెలుసుకునే రోజు ఒకవేళ ఉంటే తెలుసుకుంటారు, లేదు తెలుసుకోకపోతే అలాగే మాట్లాడతారు వాళ్ళు. చాలా జాగ్రత్తగా మాట్లాడవలసినటువంటి అవసరత ఉన్నది. అన్యులు దూరం అయిపోవడానికి కారణం ఒక్క టైటిలా, ఒక్క టైటిల్కి అన్ని నేను దూరం చేసుకుంటే నా మాటకి ఇంకెంతమందిని దూరం చేసుకుంటాను? ఎందుకు వచ్చిందో ఎక్కడో మాట్లాడుతున్నా, ఇందులోకి వెళ్ళాం మనం. కాబట్టి మన మాటలు ఎలా ఉండాలి? రుచికరంగా. టైము పెద్ద టీచర్ తెలుసా? టైంకి మించిన టీచర్ ఎవరూ లేరు. టైమే మనకు అన్నీ నేర్పుతుంది. సమయం అనేటువంటిది టీచర్ కంటే పెద్దది. సమయం అందరికీ పాఠాలు నేర్పుతుంది.
Let it teach అంటాను నేను. అది ఖచ్చితంగా నేర్పించమని అంటాను. సమయం వచ్చింది, వాటన్నిటిని ఎక్కడ పడేశారు వాళ్ళు? పాడేసి, ఓయ్ బాబు మాకే ప్లేస్ లేదు కొండల్లోని గుహల్లోని దాక్కోవడానికి, ఇంకా మిమ్మల్ని తీసుకుని వచ్చి మేము ఎక్కడ పెట్టుకుంటాం బాబు అని బయట పాడేసి వీళ్ళు కొండ గుహల్లోకి వెళ్ళి దాక్కుంటున్నారంట. అంత భయంకరమైన మహా ఉగ్రత ఆ దినాల్లో రాబోతుంది, ఆ దినాల్లో రాబోతుంది. చెప్పుదాం, ప్రయత్నిద్దాం, వీలైనంత మందికి ఈ రాజ్య సువార్తను ప్రకటిద్దాం. నచ్చితే వాళ్ళు అంగీకరిస్తారు, నచ్చకపోతే వదిలేద్దాం, తెలుసుకునే సమయం వచ్చినప్పుడు తెలుసుకుంటారు అన్నట్టు ఉండాలి తప్ప నీ దేవత అలాంటిది, నీ దేవుడు అలాంటివాడు, అది ఇది ఇది అని చెప్పి తిట్టడం వల్ల వాళ్ళ మనోభావాలు మరింత కించపరచడం వల్ల, వాళ్ళ విశ్వాసాలు మరింత తోలనాడే విధంగా మాట్లాడటం వల్ల దేవుల్లోకి రాకపోవడం కంటే కూడా దేవుణ్ణి తిడుతున్నారు వాళ్ళు. అర్థమవుతుందా ఇప్పుడు నేను చెప్పేది? కాబట్టి ఈ ఆరవ ముద్రను విప్పిన తర్వాత ప్రతి కొండయు ప్రతి ద్వీపమును కూడా వాటి వాటి స్థానములు తప్పిపోతాయి. ఎందుకు తప్పిపోతాయి? భూకంపం వస్తుందనా? కాదు, దేవుని యొక్క రాకడను బట్టి భూమి అంతా ఏమవుద్ది? వణికిపోద్దంట. ఆయన మహిమతో మళ్ళీ భూమి మీద అడుగు పెడతా. సీనాయి పర్వతం ఏమైపోయింది? బొగ్గైపోయింది, అగ్గితో దిగొస్తాయి. ఇప్పుడు ఆయన ఒక్కడే వస్తున్నాడా? కోట్లాది దేవదూతలు, సంఘాన్ని ఇలా అందరినీ పట్టుకుని వస్తున్నాడు, సైన్యం అంతటినే. ఇంకెలా ఉంటుంది శివరింగ్ భూమి అంతానే? పర్వతములు ఆ వణుకుకి ఆ అలజడికి దారి తప్పదు, షివరైపోతాయి, షివరైపోతాయి. సునామీలు ఒక పక్క నుంచి, ఒక పక్క నుంచి ఏమో భూకంపాలు, ఒక పక్క నుంచి ఏమో రకరకాలైనటువంటి వ్యాధులు. ఇవన్నీ అవసరమా? అవసరం.